Hello all, welcome back to one more mini vlog. ఈ వీడియోలో అయితే మనం నవరాత్రి సందర్భంగా రెండో రోజు గాయత్రి అమ్మవారి గురించి అయితే తెలుసుకుందామండి. ఈ అమ్మవారు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో 5 ముఖాలతో 10 చేతులతో మనకు దర్శనమిస్తుంది. ఈ పంచముఖాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఇంకా ఆధ్యాత్మిక భావానికి ప్రతీకలు. గాయత్రీ దేవిని వేదమాత అని కూడా అంటారండి. అన్ని వేదాలకు మూలం గాయత్రి మంత్రం. అందుకే ఈ అమ్మవారిని చతుర్వేద స్వరూపిణి అని పిలుస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల జ్ఞానం, ధ్యాన శక్తి అలాగే మేధస్సును ప్రసాదిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా అమ్మవారి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, సిగపైన రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ఇప్పుడైతే అసలు గాయత్రి అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకుందాము. పూర్వం ఒకనాడు బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం ఒక గొప్ప యాగం చేయాలని అనుకున్నాడు. బ్రహ్మదేవుడి భార్య అయిన సరస్వతీదేవి అక్కడికి సమయానికి రాలేకపోతుంది. ఎంతటి పూజైనా భార్య లేకుండా చేయకూడదు. అందుకని బ్రహ్మదేవుడు తపశక్తితో గాయత్రీదేవిని సృష్టించారు. అలా గాయత్రీదేవి ఆవిర్భవించింది. తరువాత బ్రహ్మదేవుడు గాయత్రీదేవిని వివాహం చేసుకుని యాగాన్ని పూర్తి చేశాడు. ఇది గాయత్రి అమ్మవారి యొక్క కథ. నెక్స్ట్ వీడియోలో అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాము. Thank you all.